ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. మా స్నేహితులు చాలా వరకు ఈ మధ్య తక్కువ ధర గల భూములకే మక్కువ చూపుతున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే అమ్మకందారులు దాదాపు ఇరవై నుండి ఇరవై శాతం భూముల ధరలు తగ్గించే చెప్తున్నారు. ఆరు నెలల క్రితం యాభై లక్షల ధరలు పలికిన భూములు ఇప్పుడు నలభై లక్షల ధరలు పలుకుతున్నవి. అయితే డబ్బు అవసరాన్ని బట్టి కొంతమంది అమ్మకందారులు వాళ్ళు చెప్పిన ధర కన్నా ఎంతో తక్కువ ధరకు తమ భూములను విక్రయిస్తున్నారు. మనం చేయవలసిందల్లా అలాంటి భూములు వెతుక్కోవడమే. ప్రస్తుతం చాలా వరకు కొనుగోలుదారులు తక్కువ ధర గల భూముల కొరకే మక్కువ చూపుతున్నారు. మేము కూడా సాధ్యమైనంత వరకు తక్కువ ధర గల భూములను ముందు ముందు ప్రసారం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. తొందరలో అలాంటి భూములు మీ ముందుకు తీసుకువస్తాము. అయితే తక్కువ ధర గల భూములు చాలా తొందరగా విక్రయాలు జరుగుతున్నవి. నాలుగు రోజుల క్రితం మా ఛానల్లో ప్రసారం చేసిన పద్దెనిమిది లక్షలు ఎకరం ధరగల నాలుగు ఎకరాల భూమి కేవలం పదిహేను లక్షల యాభై వేలు ఎకరం చొప్పున ఒకరోజు క్రితం అడ్వాన్సు పది లక్షలు ఇవ్వడం జరిగింది. ధర తక్కువ గల భూములు వీడియో ప్రసారం చేయగానే ఆ వీడియో వైరల్ అయ్యి వివరాలు అందరికీ అందుబాటులోకి వచ్చి తొందరగా అమ్మకాలు జరుగుతున్నవి. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి మూడు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నాంపల్లి మండల్లో నేరెళ్లపల్లి గ్రామంలో ఉంది. హైవే నుండి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డుకి రెండవ బిట్టు, బీటీ రోడ్ నుండి అంటే మొదటి బిట్టు నుండి కేవలం రెండు వందల యాభై మీటర్లు ప్రత్యేక రహదారి ఉంటుంది. Exit twelve outer ring road నుండి సైట్ వరకు పూర్తిగా సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా ఎర్రమట్టి భూమి, ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. బోరుబావి లేదు. భూమి అమ్మకానికి పెట్టారు కాబట్టి ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. హద్దులు అన్నీ ఫిక్స్ చేసి ఉన్నవి. ఇది పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి. వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. భూస్వామి డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి కాస్త తక్కువ ధరకు సదరు భూమిని కొనుగోలు చేయవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.